సాయంత్రం నిదానంగా మసకబారడం మొదలైంది. ఆ చిన్న నదీతీర గ్రామంలో పశ్చిమ ఆకాశంలో కాషాయం విసిరినట్లుగా ఎరుపు రంగు వ్యాపించింది. మసీదుల నుండి మగ్రిబ్ బాంగ్ యొక్క సన్నని అలలు గాలితో పాటు తేలియాడుతూ వచ్చాయి. ఇళ్లలో దీపాలు వెలగడం మొదలైంది. ఆ గ్రామంలోని ఇతర రోజుల్లాగే శాంతమైన సాయంత్రం. కాని అన్వర్ మనసులో ఒక సముద్రం గర్జిస్తోంది. తన ఇంటి ముందు గుమ్మంలో కూర్చొని పక్కనే ఉన్న ఇంటివైపు చూస్తున్నప్పుడు అతని గుండెలో ఒక బరువు ఎక్కినట్లు అనిపించింది. అది బషీర్ ఇల్లు. అక్కడ ముందు భాగంలో ఒక పాత యమహా బైక్ స్టాండ్ మీద ఉంచబడింది. దాని క్రోమియం పూత పొరలపై సాయంత్ర కాంతి తాకి మెరుస్తోంది. బషీర్ ఆ బైక్ కొన్ని వారం మాత్రమే అయింది. కాని ఆ ఒక్క వారంలో అన్వర్ నిద్ర కోల్పోయాడు. అన్వర్ ఎప్పుడూ అలాంటివాడే. ఇతరుల సంతోషాలు, అవి ఎంత చిన్నవైనా, అతని గుండెలో ఈర్ష్య యొక్క నిప్పులు చల్లాయి. చిన్నతనం నుండి అతను వినేది, అతన్ని చూసి నేర్చుకో, ఇతన్ని చూసి నేర్చుకో అనే పోలికలు. చదువులో సామాన్యం, చూడడానికి పెద్దగా అందం లేదు, చెప్పుకోదగ్గ నైపుణ్యాలు ఏవీ లేవు. అతని తండ్రి హమీద్ హాజీ గ్రామంలో చిన్న కిరాణా వ్యాపారి. కొడుకు గురించి అతనికి పెద్ద కలలు ఉండేవి. కాని ఎక్కడో అన్వర్ అడుగు తప్పాడు. ప్రతి వైఫల్యం అతనిలో అసమర్థత యొక్క లోతును పెంచింది. పక్కనే ఉన్న బషీర్ దీనికి బిలకుల వ్యతిరేకం. అతని తండ్రి చాలా కాలం క్రితం చనిపోయాడు. అతని తల్లి బీపాతు ఇంటి పనులకు వెళ్ళి అతన్ని, అతని సోదరీమణులను పెంచింది. అయినప్పటికీ బషీర్ ఎవరిపైనా ఫిర్యాదు చేయలేదు. చిన్న చిన్న పనులు చేస్తూ ఎప్పుడూ నవ్వుతూ తిరిగే నిష్కపటమైన వ్యక్తి. అతని ఆ నవ్వు చూసినప్పుడే అన్వర్కి కోపం ఎక్కువైంది. ఇన్ని కష్టాలు ఉన్నప్పటికీ ఈ వాడు ఎందుకిలా నవ్వుతాడు అని అతను తనను తాను ప్రశ్నించుకునేవాడు. వారి శత్రుత్వం ఒక ఉద్యోగం నుండి మొదలైంది. పట్టణంలోని ఒక బట్టల దుకాణంలో సేల్స్మాన్ ఖాళీ. అన్వర్, బషీర్ ఇద్దరూ దరఖాస్తు చేసుకున్నారు. ఇంటర్వ్యూ అయిన తర్వాత బయటకు వచ్చినప్పుడు దుకాణ యజమాని అన్వర్తో చెప్పాడు, అన్నీ బాగానే ఉన్నాయి, కాని ఒక చిన్న సమస్య ఉంది. మరో అబ్బాయికి కొంచెం ఎక్కువ అనుభవం ఉంది. ఏదైనా నీకు రేపు తెలియచేస్తాను. ఆ రేపు అన్వర్ని చేరలేదు. మరుసటి రోజు బషీర్ ఆ దుకాణంలో ఉద్యోగంలో చేరాడు. ఒక జుట్టుదారం అంత దూరంలో కోల్పోయిన ఆ ఉద్యోగం అన్వర్ మనసులో మొదటి విష బీజాన్ని నాటింది.
తర్వాత ఒకసారి అన్వర్కి ఇష్టమైన అతని బంధుకూతురు సుహ్రా అతనితో మాట్లాడుతూ ఇలా అన్నది, బషీర్లాంటి అబ్బాయిని పొందిన అమ్మాయి భాగ్యవంతురాలు అవుతుంది. అతని స్వభావం ఎంత మంచిది. అది సాధారణ సంభాషణ అయినప్పటికీ అన్వర్ గుండెలో అది నిప్పులా పడింది. బషీర్ తన శత్రువని అతను మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాడు. కాని బషీర్కి ఇవేవీ తెలియదు. అతను అన్వర్ని చూసినప్పుడు నవ్వేవాడు, విశేషాలు అడిగేవాడు. అన్వర్, ఒక టీ తాగుదామా అని అడిగి అతని భుజంపై చెయ్యి వేసేవాడు. ఆ ప్రేమ చూసినప్పుడల్లా అన్వర్లోని ద్వేషం ఎక్కువైంది. బషీర్ యొక్క ప్రతి చిన్న విజయం, అతని కూతురు తరగతిలో మొదటి ర్యాంకు సాధించడం, ఇంట్లో చిన్న ఈద్ సంబరం నిర్వహించడం, చివరకు ఈ పాత బైక్ కొనడం, మైనస్ ఇవన్నీ అన్వర్ కళ్లలో అతని వైఫల్యం యొక్క లోతును పెంచే జ్ఞాపకాలుగా మారాయి. బషీర్ ఇంటి నుండి వచ్చే నవ్వులు అతన్ని ఎగతాళి చేస్తున్నట్లు అనిపించాయి. ఆ నవ్వును తుడిచివేయాలి, అతని సంతోషాన్ని నాశనం చేయాలి. ఈ ఆలోచనలు ఒక విషసర్పంలా అన్వర్ మనసులో పాకాయి. అలాంటి సమయంలోనే ఆ వార్త వచ్చింది. బషీర్కి గల్ఫ్లో వీసా సిద్ధమైంది. సౌదీలో ఒక నిర్మాణ సంస్థలో కార్మికుడి ఉద్యోగం. ఆ వార్త విన్నప్పుడు అన్వర్ తల బద్దలైనట్లు అనిపించింది. ఇతను తప్పించుకుంటాడా? ఇతను నాకంటే గొప్పవాడవుతాడా? ఆ రాత్రి అతను నిద్రపోలేదు. బషీర్ గల్ఫ్కి వెళ్ళి డబ్బు సంపాదించి ఊరిలో పెద్ద ఇల్లు కట్టి కారులో దిగే దృశ్యం అతని మనసులో ఒక దుఃస్వప్నంలా స్పష్టమైంది. లేదు, అది జరగకూడదు. మరుసటి రోజు నుండి అన్వర్ ఆలోచనలన్నీ బషీర్ని ఎలా నాశనం చెయ్యాలనే దాని గురించే. అతని తలలో ఎన్నో పథకాలు మెరిశాయి. చివరకు అతను ఆ నిర్ణయం తీసుకున్నాడు. అది ప్రమాదకరమైనదని అతనికి తెలుసు. కాని ఈర్ష్య అతని వివేకాన్ని మించిపోయింది. ఊరిలోని సామాజిక వ్యతిరేకులతో స్నేహం ఉన్న రషీద్ని అతను రహస్యంగా కలిశాడు. నదీతీరంలోని ఒంటరి కల్వర్ట్ వద్ద జరిగిన సమావేశం. ఏంట్రా అన్వర్ ఈ దారిలో? రషీద్ బీడీకి నిప్పు అంటించి అడిగాడు. అన్వర్ గొంతు ఎండిపోయింది. ఒక సామాను కావాలి. ఏ సామాను? రషీద్ కళ్ళు అనుమానంతో మెరిశాయి. గంజాయి, అన్వర్ చాలా నెమ్మదిగా చెప్పాడు. రషీద్ ఒక్కసారి నవ్వాడు. నీకిది ఎందుకురా, నీవు మంచివాడివి కదా. ఒక అవసరముంది, అన్వర్ తల వంచాడు. రషీద్ చెప్పిన మొత్తం విని అన్వర్ షాక్ అయ్యాడు. అతని దగ్గర ఉన్న డబ్బు సరిపోలేదు. అతను ఇంటి నుండి తండ్రి చూడకుండా కొంత డబ్బు తీసుకుని రషీద్కి ఇచ్చాడు. మరుసటి రాత్రి రషీద్ చెప్పిన చోటికి వెళ్లి పొట్లం తీసుకున్నప్పుడు అన్వర్ చేతులు వణుకుతున్నాయి.
గుండెలో గుండు దడిదడిమంటోంది. భయం, ద్వేషం అతని నరాలలో ఒకేసారి పరుగెత్తాయి. ఆ చిన్న పొట్లం ఒక ప్రపంచాన్ని నాశనం చేయగలదని అతను అప్పుడు ఆలోచించలేదు. బషీర్ ప్రయాణానికి రెండు రోజుల ముందు రాత్రి గ్రామం మొత్తం నిద్రలో మునిగిపోయింది. అన్వర్ శబ్దం చేయకుండా తన ఇంటి నుండి బయటకు వచ్చాడు. చంద్రుడు లేని రాత్రి. దూరంగా ఎక్కడో ఒక కుక్క కేకలు వేస్తోంది. బషీర్ ఇంటి వెనుక వైపుకు అతను దొంగచాటుగా నడిచాడు. వంటగది భాగంలోని కిటికీ సగం తెరిచి ఉంది. బషీర్ తల్లి బీపాతు దగ్గుతూ లేచి నీళ్లు తాగుతున్న నీడను అతను చూశాడు. అతని గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. ఆమె తిరిగి పడుకున్నారని నిర్ధారించిన తర్వాత అతను శబ్దం చేయకుండా కిటికీ ద్వారా చెయ్యి పెట్టి వంటగది తలుపు గడియ తీశాడు. లోపలికి వెళ్ళినప్పుడు ప్రయాణం కోసం సిద్ధం చేసిన సూట్కేసులు హాలులో ఉన్నాయి. ఒకదాన్ని తెరిచి బట్టల మధ్యలో ఆ గంజాయి పొట్లం అతను దాచాడు. ప్రతిక్షణం ఎవరైనా మేల్కొంటారేమోనన్న భయం అతన్ని వెంటాడింది. బషీర్ ఇంటి కుక్క ముందు ఆగంలో సన్నగా కేకలు వేయడం విని అతను గడ్డకట్టుకుపోయాడు. వెంటనే పని ముగించి బయటకు వచ్చి వచ్చినట్లే శబ్దం చేయకుండా తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. పడకపై వచ్చి పడుకున్నప్పటికీ అతని గుండెదడ మాత్రం తగ్గలేదు. విచిత్రమైన అపరాధభావం అతన్ని కమ్మేసింది. నేనేం చేశాను? కాని బషీర్ నవ్వుతున్న ముఖం మనసులోకి రాగానే ఆ అపరాధభావాన్ని ఈర్ష్య తిరిగి నల్లటి రెక్కలతో కప్పేసింది. రెండు రోజుల తర్వాత బషీర్ అందరితో వీడ్కోలు చెప్పి విమానాశ్రయానికి వెళ్ళాడు. అతని తల్లి, భార్య కన్నీళ్లు అన్వర్ మనసులో ఒక చిన్న గీతను కూడా కలిగించలేదు. ఏడ్చావా? ఇంకా చాలా ఏడవడానికి ఉంది అని అతను మనసులో అనుకున్నాడు. ఖచ్చితంగా ఒక వారం తర్వాత ఒకరోజు మధ్యాహ్నం హమీద్ హాజీ దుకాణం నుండి ముఖం విడిచినట్లుగా ఇంటికి పరుగెత్తుకొచ్చాడు. అన్వర్, మన బషీర్ని అతన్ని సౌదీ విమానాశ్రయంలో పోలీసులు పట్టుకున్నారట. అన్వర్ ఏమీ తెలియనట్లు అడిగాడు. ఎందుకు? అతని సూట్కేసులో గంజాయి ఉందట. ఆ వార్త వినగానే అన్వర్ లోపల ఒక ఆనందం అలలాడింది. తన పథకం విజయవంతమైంది. కాని ఆ సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. సాయంత్రం బషీర్ ఇంటి నుండి వచ్చిన సమూహ కేకలు అతని చెవుల్లోకి గుచ్చుకున్నాయి. బీపాతు గుండెలపై కొట్టుకుంటూ ఏడుస్తూ బషీర్ భార్య సైనబ్ నీరసంగా కూర్చుని ఉండడం అతను కిటికీ ద్వారా చూశాడు. ఆ దృశ్యం అతనిలో ఎక్కడో ఒక మంటను కలిగించింది. కాని అతను అతని కుటుంబం ఇది అనుభవించాలి అని చెప్పుకుని అతను తనను తాను సమాధానపరుచుకున్నాడు. రోజులు గడిచాయి. బషీర్ కుటుంబం ఊరిలో ఒంటరిగా మిగిలింది. వారితో మాట్లాడడానికి కూడా ప్రజలు సంకోచించారు.
మాదక ద్రవ్యాల వ్యాపారి కుటుంబం అని ప్రజలు గుసగుసలాడటం మొదలైంది. సైనబ్ ఇంటి పనులకు వెళ్లి పిల్లలను పోషించే స్థితి వచ్చింది. వారి కష్టాలను చూస్తుంటే అన్వర్లోని అపరాధభావం పెరిగింది. రాత్రుల్లో బషీర్ యొక్క నిస్సహాయ ముఖం కలలో కనిపించి అతను ఉలిక్కిపడి మేల్కొనడం మొదలైంది. గ్రామంలోని ప్రతి ముఖంలో అతను అనుమానంతో చూశాడు. ఎవరైనా తనను అనుమానిస్తున్నారా? ఈ అపరాధభావం, అవమానం నుండి తప్పించుకోవడానికి అతని ముందు ఒకే ఒక మార్గం ఉంది. మైనస్ ఈ ఊరిని వదిలి వెళ్లడం. అలా చాలా అప్పు తీసుకుని ఒక విజిటింగ్ వీసా సంపాదించి అన్వర్ కూడా గల్ఫ్కి బయలుదేరాడు. బషీర్ని తోసివేసిన ఆ ఇసుక ఎడారిలోకి కొత్త జీవితం గురించి కలలు కన్నాడు. దుబాయ్లోని ఆకాశాన్ని తాకే భవనాలు, రాత్రింబవళ్లు ఒడిదొడ్డుకునే వాహనాల ప్రవాహం, వివిధ దేశాల నుండి వచ్చిన మనుషుల తాకిడి అన్వర్కి ఒక కొత్త ప్రపంచాన్ని తెరిచాయి. ఊరిలోని ఒత్తిడి నిండిన జ్ఞాపకాల నుండి ఒక విముక్తి. అన్నీ మరచి కొత్త జీవితం మొదలుపెట్టాలని అతను హృదయపూర్వకంగా కోరుకున్నాడు. ఒక చిన్న రెస్టారెంట్లో క్లీనర్గా ఉద్యోగం సంపాదించాడు. జీతం తక్కువైనప్పటికీ ఎవరూ తనను గుర్తించని, తన గతాన్ని పరిశోధించని ఆ ప్రపంచం అతనికి గొప్ప ఊరటనిచ్చింది. అతను ఉండేది కార్మిక శిబిరంలోని ఒక చిన్న గదిలో. నలుగురికి ఉండేందుకు ఇరుకైన గది. అతని సహవాసులలో ఒకడు జమాల్, పాకిస్తాన్లోని ఒక గ్రామీణ ప్రాంతం నుండి వచ్చిన పఠాన్. ఆరడుగుల ఎత్తు, తెల్లని రంగు, పొడవైన గడ్డం ఉన్న జమాల్ ఎప్పుడూ నవ్వుతూ ఉండే స్వభావం కలవాడు. మొదట్లో అన్వర్ అందరి నుండి దూరంగా ఉండేవాడు. కాని జమాల్ అతనితో స్నేహంగా మాట్లాడేవాడు. అన్వర్ భాయ్, ఎందుకు ఇలా ఒంటరిగా ఉంటావు? రా, కలిసి భోజనం చేద్దాం అని జమాల్ అతన్ని ప్రేమగా పిలిచేవాడు. భాష తెలియక కష్టపడిన అన్వర్కి అతను అరబిక్, హిందీ నేర్పించాడు. రజా రోజుల్లో దుబాయిలోని దృశ్యాలు చూపించడానికి తీసుకెళ్లేవాడు. నెమ్మదిగా అన్వర్ మనసులో జమాల్ ఒక స్థానం సంపాదించాడు. ఊరిలో తాను మోసం చేసిన బషీర్కి బదులుగా దేవుడు తనకు ఇచ్చిన సోదరుడు జమాల్ అని కూడా అతను నమ్మడం మొదలైంది. అయితే నెలలు గడిచే కొద్దీ జమాల్ జీవితంలో కొన్ని అసంగతాలను అన్వర్ గమనించడం మొదలైంది. జమాల్ ఒక సాధారణ నిర్మాణ కార్మికుడు, తక్కువ జీతం. కాని అతని చేతిలో ఉన్నది తాజా మోడల్ ఐఫోన్, చేతిలో ఖరీదైన రాడో వాచ్. ఒకసారి అన్వర్ అడిగాడు, జమాల్ బాయ్, ఇంత ఖరీదైన ఫోన్ ఎలా?
జమాల్ నీరసంగా నవ్వాడు. ఇదా? మా కంపెనీ మేనేజర్ బహుమతిగా ఇచ్చాడు. నా పనిపై అతనికి చాలా సంతృప్తి ఉంది. ఆ సమాధానంలో అన్వర్కి ఎలాంటి అనుమానం కలగలేదు. కాని తరువాత చాలాసార్లు రాత్రి వేళల్లో జమాల్కి ఫోన్ కాల్స్ రావడం మొదలైంది. అతను గది నుండి బయటకు వెళ్లి నెమ్మదిగా అరబిక్లో మాట్లాడేవాడు. అన్వర్ ఆ దారిలో వెళితే అతను వెంటనే మాట్లాడటం ఆపి ఫోన్ కట్ చేసేవాడు. అడిగితే ఊరికి ఫోన్ చేశాను అని చెప్పేవాడు. అతని కళ్లలోని భయం అన్వర్ గమనించకపోలేదు. కొన్ని రోజుల్లో జమాల్ చేతిలో అనూహ్యంగా పెద్ద మొత్తాలు వచ్చాయి. వేలాది దిర్హంలు. ఈ డబ్బు ఎక్కడ నుండి వచ్చింది? అన్వర్ ఆశ్చర్యంతో అడిగినప్పుడు, ఊరిలో కొంత భూమి అమ్మాను, దాని డబ్బు ఒకేసారి వచ్చింది అనేవాడు. అంతేకాక అపరిచితులైన కొంతమంది అరబ్లు గదిలోకి వచ్చి జమాల్తో మాట్లాడి వెంటనే వెనక్కి వెళ్లడం అన్వర్ అనుమానాలను పెంచింది. వారు వెళ్ళిన తర్వాత జమాల్ ముఖంలో విచిత్రమైన సంతోషం, ఊరట కనిపించేది. వాళ్ళెవరు? అన్వర్ అడిగాడు. ఓ, వాళ్ళంతా నా ఊరివాళ్లు. ఇక్కడ వ్యాపారం చేసేవాళ్లు. సుమ్మా కలవడానికి వచ్చారు. జమాల్ తప్పించుకునేవాడు. ఈ సంఘటనలు అన్వర్ మనసులో అస్వస్థతను నింపాయి. జమాల్ తన నుండి ఏదో దాస్తున్నాడని అతనికి ఖచ్చితంగా తెలిసింది. కాని ఈ ప్రవాస లోకంలో తనకు ఉన్న ఏకైక ఆసరాగా ఉన్నవాడిని అనుమానించడానికో ప్రశ్నించడానికో అతను భయపడ్డాడు. అదే సమయంలో ఊరి జ్ఞాపకాలు అతన్ని వెంటాడుతూనే ఉన్నాయి. నిద్రలో బషీర్ అతని ఏడుస్తున్న తల్లిని చూసి అతను ఉలిక్కిపడి మేల్కొనేవాడు. ఫోన్లో ఇంటికి కాల్ చేసినప్పుడు తల్లితో మాట్లాడుతూ అతను అనుకోకుండా అడిగాడు, అమ్మా, బషీర్ ఇంటి విశేషాలు ఏమిటి? మరోవైపు తల్లి గొంతు తడబడింది. అతని గురించి ఏమీ చెప్పొద్దు. అతని తల్లి ఆసుపత్రిలో ఉంది. భార్య ఇంటి పనులకు వెళ్ళి పిల్లలను పోషిస్తోంది. మనం ఎందుకు అవన్నీ తెలుసుకోవాలి? ఆ ప్రశ్న అన్వర్ గుండెలో కొరడా దెబ్బలా తాకింది. ఒకరోజు జీతం వచ్చినప్పుడు అతను ఒక మనీ ఎక్స్చేంజ్కి వెళ్ళాడు. బషీర్ భార్య సైనబ్ పేరున కొంత డబ్బు పంపాలని ఒక పశ్చాత్తాపంలా ఫారం నింపి కౌంటర్లో ఇచ్చినప్పుడు అతని గుండెలో భయం నిండింది. ఇది ఊరిలో తెలిస్తే, అన్వర్ వాళ్లకు డబ్బు ఎందుకు పంపాడని ఎవరైనా అడిగితే నేను పట్టుబడతానా? ఆ భయం అతన్ని వెనక్కి లాగింది. అతను ఆ ఫారం చించేసి బయటకు నడిచాడు. తనకు పశ్చాత్తాపం చేసే అర్హత కూడా లేదని అతనికి అనిపించింది. జమాల్తో స్నేహం కొనసాగుతున్నప్పటికీ అతని రహస్యాలు అన్వర్ని తొలిచేస్తున్నాయి. ఒక శుక్రవారం జమాల్ అతన్ని బయటకు ఆహ్వానించాడు. రా అన్వర్ భాయ్, దేరాకు వెళదాం, నీకు కొత్త షర్ట్ కొనిస్తాను.
అన్వర్కి సంతోషం కలిగింది. వారు బస్సు ఎక్కి దేరాకు వెళ్లారు. ఒక పెద్ద షాపింగ్ మాల్లోకి వెళ్లి జమాల్ అతనికి ఖరీదైన షర్ట్ కొనిచ్చాడు. తిరిగి గదికి వస్తున్నప్పుడు జమాల్ ఒక పొట్లం అన్వర్ చేతిలో పెట్టాడు. ఇది ఏమిటి? అన్వర్ అడిగాడు. ఇది చిన్న సామాను. నా స్నేహితుడికి ఇవ్వాలి. అతను రేపు మన గదికి వస్తాడు. నేను లేకపోతే నీవు ఇచ్చేయి, జమాల్ చెప్పాడు. అన్వర్ ఆ పొట్లం తీసుకుని తన బ్యాగ్లో పెట్టాడు. అది చిన్న పరిమళ బాక్సులా అనిపించింది. ఆ రాత్రి అన్వర్కి నిద్రపట్టలేదు. జమాల్ ప్రవర్తనలోని రహస్యాత్మకత అతన్ని భయపెట్టింది. ఆ పొట్లంలో ఏముందని అతను ఆలోచించాడు. తెరిచి చూడాలనే కోరిక కలిగినప్పటికీ జమాల్ని మోసం చేయడం తప్పని భావించి అతను ఆ ఆలోచన నుండి వెనక్కి తగ్గాడు. తన జీవితంలో ఏకైక స్నేహితుణ్ణి అనుమానించడం పాపమని అతను నమ్మాడు. తాను బషీర్కి చేసిన తప్పిదం ఫలితంగానే ఈ అనుమానాలన్నీ వస్తున్నాయని అతను తనను తాను సమాధానపరుచుకున్నాడు. మరుసటి రాత్రి అన్వర్ ఉద్యోగం నుండి అలసిపోయి గదికి చేరాడు. జమాల్ బయటకు వెళ్ళాడు. స్నానం చేసి భోజనం చేయడానికి కూర్చున్నప్పుడు తలుపును ఎవరో కొట్టారు. అతను వెళ్లి తలుపు తెరిచాడు. బయట నలుగురైదుగురు అరబ్లు సాధారణ దుస్తుల్లో ఉన్నప్పటికీ వారి చూపులు, నిలబడే తీరు చూసి అన్వర్ లోపల భయం అర్చుకొచ్చింది. జమాల్? వారిలో ఒకడు గర్జన గొంతుతో అడిగాడు. ఆ అతను బయటకు వెళ్ళాడు. అన్వర్ తడబడ్డాడు. వారు అతన్ని తోసేసి గదిలోకి దూసుకెళ్లాడు. అరబిక్లో ఏదో అరుస్తున్నారు. బూట్సు కాళ్లు నేలపై రుద్దుకునే శబ్దం. ఏం జరుగుతోందో తెలియక అన్వర్ భయపడి నిలబడ్డాడు. వారు గదిని మొత్తం కలియతిప్పి పరిశీలించడం మొదలైంది. పడక కింద, అలమారాలో, బట్టల మధ్య. అప్పుడు వారిలో ఒకడు జమాల్ పడక కింద నుండి ఒక నల్ల బ్యాగ్ను లాగాడు. దాన్ని తెరిచినప్పుడు అందులోని పొట్లాలను చూసి వారి ముఖాలు బిగుసుకున్నాయి. అదే క్షణంలో జమాల్ గదిలోకి అడుగుపెట్టాడు. పోలీసులను చూసి అతని ముఖం విడిచినట్లయింది. అతను పారిపోయేందుకు ప్రయత్నించినప్పటికీ వారు అతన్ని పట్టుకున్నారు. ఇది ఏమిటి? ఒక పోలీసు అధికారి ఆ పొట్లాలను జమాల్ ముఖం ముందు ఎత్తిచూపి అడిగాడు. నాకు తెలియదు సార్, నాకు ఏమీ తెలియదు. జమాల్ ఏడవడం మొదలైంది. అప్పుడు మరో పోలీసు అన్వర్ బ్యాగ్ను తెరిచి పరిశీలించాడు. మునుపటి రోజు జమాలిచ్చిన ఆ చిన్న పరిమళ బాక్స్ను వారు కనుగొన్నారు. దాన్ని తెరిచినప్పుడు అందులో తెల్లని పొడి ఉంది. ఇది కూడా నీదేనా? అధికారి అన్వర్ వైపు అరబిక్లో అరిచాడు. కాదు, అది జమాల్ నాకు ఇచ్చాడు, అతని స్నేహితుడికి ఇవ్వమని, అన్వర్ భయపడి చెప్పాడు. అతని సమాధానం విని జమాల్ షాక్తో అతన్ని చూశాడు. ఆ తరువాత పోలీసులతో ఇలా అన్నాడు, సార్, ఇతను చెప్పేది అబద్ధం. నాకు ఏమీ తెలియదు. ఇతనే ఇవన్నీ తెచ్చాడు.
అన్వర్కి నమ్మలేకపోయింది. తాను సోదరుడిగా చూసినవాడు, తనకు ఆశ్రయమిచ్చినవాడు తనను మోసం చేశాడు. అతని తల తిరిగినట్లు అనిపించింది. వారు ఇద్దరి చేతులకు సంకెళ్లు వేసి బయటకు తీసుకెళ్తున్నప్పుడు అన్వర్ చివరిసారిగా ఆ గదివైపు చూశాడు. ఒక తుఫాను దాటిపోయినట్లు అన్నీ తారుమారై కనిపించాయి. అతని జీవితంలాగే. పోలీసు స్టేషన్లోని ప్రశ్నించడం ఒక పీడకలలా ఉంది. భాష అతనికి అతిపెద్ద శత్రువైంది. వారు అరబిక్లో అడిగిన దాన్ని ఒక అనువాదకుడు హిందీలో అనువదించడం, అది సరిగ్గా ఉందో లేదో అతనికి తెలియదు. అతని భయం, భయపడే తీరు వారి కళ్లలో అతని నేరస్తుడిగా మార్చాయి. ప్రతి ప్రశ్నకు అతను నాకు తెలియదు అని పునరావృతం చేశాడు. జమాల్ మాత్రం చాలా తెలివిగా అన్ని నేరాలను అన్వర్ తలపై నెట్టాడు. తాను నిరపరాధినని, అన్వర్ తనను మోసం చేశాడని అతను పోలీసులను నమ్మించాడు. రోజుల తరబడి జరిగిన ప్రశ్నించడం తరువాత వారిని జైలుకు తరలించారు. చీకటి, ఇరుకైన ఒక గదిలో ఒంటరిగా కూర్చున్నప్పుడు అన్వర్ మొదటిసారిగా బషీర్ అనుభవించిన బాధ ఏమిటో తెలుసుకున్నాడు. ఆ చల్లని నేలపై కూర్చుని అతను గోడకు తలను బాదుకుని ఏడ్చాడు. అల్లా, నేను ఒక తప్పు చేశాను, కాని ఇంత పెద్ద శిక్ష నాకిచ్చావా? బషీర్ యొక్క నిస్సహాయ ముఖం అతని కళ్ల ముందు ఒక మాయాచిత్రంలా స్పష్టమైంది. తాను కారణంగా ఒక జీవితం నాశనమైన బాధను అతను అనుభవించడం మొదలైంది. నెలల తర్వాత అతనికి ఊరికి ఫోన్ చేసే అవకాశం దొరికింది. ఫోన్ తీసినది అతని తల్లి. అమ్మా, అన్వర్కి ఏడుపు ఆగలేదు. నీ గురించి తెలిసింది. నీకు ఏమీ కాదు. నీ తండ్రి మనకు మిగిలిన భూమిని అమ్మి లాయర్కు డబ్బు ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. మమ్మల్ని నిన్ను రక్షించాలి. తల్లి మాటలు విని అతని గుండె చీలిపోయినట్లు అనిపించింది. తన కారణంగా తన కుటుంబం కూడా నాశనమవుతోందని ఆలోచించినప్పుడు అతనికి తనపైనే అసహ్యం కలిగింది. అమ్మా, అతను విలపించాడు. నాకు నాకు ఒక విషయం చెప్పాలి. ఏమిటి? బషీర్ అతన్ని అతన్ని మోసం చేసింది నేనే అమ్మా. అతని సూట్కేసులో గంజాయి పెట్టింది నేనే. ఒక క్షణం నిశ్శబ్దం. ఆ తర్వాత ఫోన్లో తల్లి యొక్క అరుపు అతను విన్నాడు. దానితో పాటు ఫోన్ కింద పడిన శబ్దం కూడా. ఆ తరువాత ఎవరూ మాట్లాడలేదు. ఆ నిశ్శబ్దంలో తన ప్రపంచం అంతమైందని అన్వర్ గ్రహించాడు. కోర్టులో విచారణ ఒక వ్యంగ్యంలా ఉంది. జమాల్ యొక్క సాక్ష్యం, అన్వర్ బ్యాగ్లో మాదక ద్రవ్యాలు కనుగొనడం అతనికి వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాలుగా మారాయి. తనకు చెప్పాలనుకున్నది స్పష్టం చేయలేక అతను నిస్సహాయంగా ప్రతికుంటిలో నిలబడ్డాడు.
చివరి తీర్పు చెప్పే రోజు. కోర్టు గది నిశ్శబ్దంగా ఉంది. న్యాయమూర్తి అరబిక్లో తీర్పును చదవడం మొదలైంది. అన్వర్కి ఏమీ అర్థం కాలేదు. అతను అనువాదకుడి ముఖం వైపు చూశాడు. తీర్పు చదవడం పూర్తయిన తర్వాత అనువాదకుడు అతని దగ్గరకు వచ్చి చెవిలో ఆ మాట చెప్పాడు. ఎదాం ఇద్దాం. అతనికి అర్థం కాలేదు. అనువాదకుడు మరోసారి స్పష్టం చేశాడు. మరణశిక్ష. ఆ ఒక్క మాటతో అతని ప్రపంచం నిశ్చలమైంది. కాళ్ల కింద భూమి చీలిపోయినట్లు అనిపించింది. కళ్లలో చీకటి కమ్మింది. మరణాన్ని ముందు చూసిన ఆ క్షణంలో అతని మనసులోకి చివరిగా వచ్చినది బషీర్ని పోలీసులు తీసుకెళ్తున్నప్పుడు అతని కళ్లలో కనిపించిన నిస్సహాయత, బాధ యొక్క చిత్రం. తాను ఇచ్చిన బాధ పదిరెట్లు వడ్డీతో సహా తనకే తిరిగి వచ్చిందని అతను గ్రహించాడు. కర్మ దాని ఫలితాన్ని వెతుక్కుంటూ ఎంత దూరమైనా ప్రయాణిస్తుందని ఎవరో చెప్పినది ఎంత సత్యమో. ఐదారు సంవత్సరాలు గడిచాయి. ఆ నదీతీర గ్రామంలో పెద్ద మార్పులేమీ రాలేదు. హమీద్ హాజీ కిరాణా దుకాణాన్ని ఇప్పుడు అతని అల్లుడు చూస్తున్నాడు. కొడుకు మరణ వార్త విన్న ఆఘాతం నుండి హమీద్ హాజీ, అతని భార్య ఎప్పటికీ కోలుకోలేదు. ఎక్కువ కాలం గడవకముందే వారు కూడా ఈ లోకాన్ని విడిచారు. అదే గ్రామంలోని మరో మూలలో ఒక చిన్న కిరాణా దుకాణం ముందు కూర్చొని సామానుల కాగితం రాస్తున్నాడు బషీర్. ఐదు సంవత్సరాల జైలు జీవితం తరువాత నిరపరాధి అని నిరూపితమై అతను ఊరికి తిరిగి వచ్చి రెండు సంవత్సరాలు అవుతోంది. గల్ఫ్కి వెళ్లి తప్పించుకోవాలన్న కల చెదిరిపోయింది. ఇప్పుడు ఈ చిన్న దుకాణమే అతని ఏకైక ఆసరా. ఆర్థికంగా పెద్ద స్థాయిలో లేకపోయినా భార్య, పిల్లలతో కలిసి శాంతియుతంగా జీవిస్తున్నాడు. ఒక సాయంత్రం దుకాణంలో బాగా రద్దీ ఉంది. అప్పుడు గల్ఫ్ నుండి సెలవుకు వచ్చిన ఒక పాత పరిచయస్తుడు అతన్ని కలవడానికి వచ్చాడు. బషీర్, ఒక దుఃఖవార్త ఉంది. ఏమిటి? బషీర్ తల ఎత్తి చూశాడు. మన అన్వర్, అతన్ని గత నెలలో అక్కడ ఉరితీశారు. ఆ వార్త విని బషీర్ ముఖంలో ప్రతీకార సంతోషం లేదా నవ్వు విరజిమ్మలేదు. బదులుగా ఒక రకమైన మరగుద్ది. చేతిలోని పెన్ను కింద పెట్టి అతను ఏమీ మాట్లాడకుండా బయటకు చూస్తూ నిలబడ్డాడు. అతని కళ్ళు నీళ్లతో నిండలేదు. కాని ముఖంలో సంవత్సరాల నీడలైన బాధ, నష్టాల ఒక నీడపడింది. అతను ఆకాశం వైపు చూసి ఒక పెద్ద శ్వాస విడిచాడు. ఆ శ్వాసలో అన్నీ అడంగాయి. ఒకప్పుడు తాను స్నేహితుడిగా చూసిన వాడి పట్ల నీరసమైన దుఃఖం, చెదిరిన కలల జ్ఞాపకం, ఆ తర్వాత అన్నీ కాలం యొక్క లెక్కపుస్తకంలో రాసుకోబడతాయన్న గ్రహణం. గాలి మసీదు మినార్లను తాకుతూ దాటిపోయింది. దూరంగా ఎక్కడో బాంగ్ విడిచే శబ్దం వినిపిస్తోంది. జీవితం దాని అన్ని అనూహ్యతలతో ముందుకు సాగుతూ ఉంది.